కన్నడ నటుడు శివరాజ్ కుమార్ శుక్రవారం విజయవాడ కనకదుర్గమ్మను దర్శించుకున్నారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ, అవకాశం వస్తే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు బయోపిక్లో నటిస్తానని చెప్పారు. గుమ్మడి నర్సయ్య బయోపిక్లో నటించే అవకాశం రావడం తన అదృష్టమని పేర్కొన్నారు. బాలకృష్ణ తనకు సోదరుడిలాంటివారని, రామ్ చరణ్ అంటే తనకు ఎంతో ఇష్టమని అన్నారు. ఈ సందర్భంగా ఓం 2 సినిమాపై కూడా మాట్లాడారు. తెలుగు రాష్ట్రాల పొలిటికల్ హిస్టరీలో సుదీర్ఘ అనుభవం కలిగిన రాజకీయ నాయకులలో నారా చంద్రబాబు నాయుడు. ఆంధ్రప్రదేశ్లో అత్యధిక కాలం ముఖ్యమంత్రిగా పనిచేసిన రికార్డు ఆయన సొంతం. ప్రస్తుతం ఏపీ సీఎంగా, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడుగా బాధ్యతలు నిర్వహిస్తున్న చంద్రబాబు 75 ఏళ్ల వయసులోనూ రెట్టింపు ఉత్సాహంతో పనిచేస్తున్నారు. అయితే ఇప్పుడు ఆయన బయోపిక్లో నటించాలని ఆశపడుతున్నారు కన్నడ నటుడు శివరాజ్ కుమార్. కన్నడ సినీ పరిశ్రమలో అత్యంత ప్రజాదరణ పొందిన నటులలో శివరాజ్ కుమార్ ఒకరు. కన్నడ కంఠీరవ డా. రాజ్ కుమార్ వారసుడిగా ఇండస్ట్రీలో అడుగుపెట్టిన ఆయన గత కొన్ని దశాబ్దాలుగా ప్రేక్షకులను అలరిస్తున్నారు. శాండిల్వుడ్లో తనదైన ముద్ర వేశారు. అభిమానులకు శివన్నగా మారిపోయారు. ఇప్పుడు తెలుగులో బ్యాక్ టు బ్యాక్ సినిమాతో ఎంటర్టైన్ చేయడానికి రెడీ అయ్యారు. ప్రస్తుతం పెద్ది సినిమాలో కీలక పాత్ర పోషిస్తున్నారు. అలానే ప్రముఖ రాజకీయ నాయకుడు, సిపిఐ మాజీ ఎమ్మెల్యే గుమ్మడి నర్సయ్య బయోపిక్లో నటిస్తున్నారు. అయితే అవకాశం వస్తే ఏపీ సీఎం చంద్రబాబు బయోపిక్లో నటిస్తారని తాజాగా శివరాజ్ కుమార్ తన మనసులోని మాటను బయటపెట్టారు. శివరాజ్ కుమార్ శుక్రవారం విజయవాడ కనకదుర్గమ్మను దర్శించుకున్నారు. దర్శనానంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ తన రాబోయే సినిమాల విశేషాలను పంచుకున్నారు. రామ్ చరణ్ హీరోగా తెరకెక్కుతున్న పెద్ది సినిమాలో స్పెషల్ రోల్ చేస్తున్నా. ఆ పాత్ర చాలా బాగుంటుంది. అలానే ఒక స్ట్రెయిట్ తెలుగు మూవీ చేస్తున్నా. ఫస్ట్ టైం గుమ్మడి నర్సయ్య అనే బయోపిక్లో నటిస్తున్నా. తొలిసారిగా కనకదుర్గ టెంప్లేకి వచ్చాను. అమ్మవారిని చూసి మంచి పాజిటివ్ వైబ్ వచ్చింది. ఆ పాజిటివ్ వైబ్లోనే ఈ బయోపిక్ స్టార్ట్ చేస్తున్నాం. ఒక మంచి మనిషి జీవిత కథలో నటించే భాగ్యం నాకు దక్కింది. ఆ దేవుడు నాకు ఈ గొప్ప అవకాశం ఇచ్చారు. అలాంటి మానవత్వం కలిగిన వ్యక్తి కథను ఈ రోజుల్లో అందరికీ చెప్పాలి అని శివరాజ్ కుమార్ అన్నారు. నందమూరి బాలకృష్ణ తన చాలా క్లోజ్ అని, బ్రదర్ లాంటోడని, కుటుంబ సభ్యుల్లాగా ఉంటామని శివరాజ్ కుమార్ తెలిపారు. అవకాశం వస్తే నారా చంద్రబాబు నాయుడు బయోపిక్లో కూడా నటిస్తానని అన్నారు.
ఆంధ్ర ఫుడ్ అంటే తనకు చాలా ఇష్టమని చెప్పారు. గతంలో ఉపేంద్ర దర్శకత్వంలో తెరకెక్కిన ఓం సినిమా కల్ట్ క్లాసిక్ గా నిలిచిన నేపథ్యంలో ఓం 2 కథతో వస్తే నటించడానికి తాను రెడీ అన్నారు. రామ్ చరణ్ అంటే తనకు ఎంతో ఇష్టమని శివరాజ్ కుమార్ తెలిపారు.